ఇప్పుడు వచ్చిన కాడి నుంచి వచ్చిన ఏముంది? ఇప్పుడు jagan వచ్చాడు, అన్ని పెంచేశాడు, వచ్చింది పోతానే ఉంది. మిగిలింది ఏం లేదు అక్కడ, మిగిలింది ఏం లేదు.
ఉన్న పార్టీల్లో ఏ పార్టీ వస్తే కొంచెం అభివృద్ధి?
tdp వస్తే బాగుందనుకుంటున్నాను.
tdp వస్తే బాగుంటుంది. chandrababu naidu గారిది డెవలప్మెంట్ ఇంతకు ముందు చూసాను, మళ్ళీ మళ్ళీ రావాలను.
అదే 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 విషయం.
సరే, ఇక్కడ నెల్లూరు నగరానికి సంబంధించి చెప్పండి అన్న, మన నారాయణ గారికి ఈసారి గెలిచేదానికి ఛాన్స్ ఉంది
నారాయణ గారి అవకాశం ఉందన్న.
అంటే ఏంటి తనకు అనుకూలించే అంశాలు ఏమున్నాయనుకో?
ఇప్పుడు కరోనా మూమెంట్లో అతనికి సంబంధం లేకపోయినా కూడా ప్రతి ఇంటికి ఉప్పు పప్పు బియ్యం అన్నీ ఇచ్చాడు. ఆయన సంబంధం లేకపోయినా కూడా అసలు ఆ విధంగా ఇక్కడ ఇంకే ఈ ఊరు చేయలేదు కదా ఆ విధంగా. అది ముఖ్యంగా నేను తిన్నాను కాబట్టి చెప్తున్నా. అతను ఇచ్చింది అతనికి నాకు సంబంధం లేకపోయినా కూడా
అయితే ఈసారి ycp రావడం కష్టమే అంటారా?
అని నా డౌట్ అంతే.
చెప్పండి అన్న, ఇంకా కొన్ని రోజుల్లోనే ఎలక్షన్ స్టార్ట్ అవుతున్నాయి కదా, ఈ గడిచిన 5 ఏళ్లలో ycp యొక్క పాలన గురించి మీ అభిప్రాయం ఏంటి?
ycp పాలన ఏం పెద్దగా లేదా, బాగాలేదు. పైగా వచ్చి నేను ఎంప్లాయీని, ఆర్టీసీ డ్రైవర్ నేను. నాకు 7,400 పింఛను వస్తుంటే ఈయన గెలిచిన కాడి నుంచి ఆర్టీసీ విలీనం అని చెప్పి 3,400 వస్తుంది, కొరవ కట్ చేసేసినారు. దాని గురించి మీకు తర్వాత ఇస్తామన్నారు, వాళ్ళు ఇవ్వలేదు. ఇక మేము గమ్మ అయిపోయినాము. అది
అంటే మీరు పై అధికారులతో సంప్రదించారు కదా?
ప్రతి ఒక్కరితో సంప్రదించిన, ఆయన చెప్పిందే, కానీ ఎవరు పట్టించుకోలేదు. అది
ఇకపోతే మన నెల్లూరు నగరానికి సంబంధించి చెప్పండి అన్న, ఇక్కడ నారాయణ గారు ఈసారి గెలిచేదానికి అవకాశం ఉందా?
ఆయన వస్తేనే మంచిది, నారాయణ గారు వస్తేనే సూపర్గా పనిచేస్తాడు. వీళ్ళు ycp వస్తే వాళ్ళ వాళ్ళు కోట్లు కోట్లు దోసి పెట్టుకునేవాళ్ళే కానీ ఒకడు కూడా కరెక్ట్గా పనిచేసేవాళ్ళు లేడు.
కొన్ని.